హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. The Narendra collective ఛానల్కి స్వాగతం అండి, సుస్వాగతం. ఈరోజు మనము రీసెంట్గా మన రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ మనకి దేశానికి ఆతిథ్యానికి వచ్చారు. సో దాని గురించి కొంచెం వివరిస్తాను. దాన్ని ఎందుకు వచ్చారు, ఏంటి, ఒక విధంగా ఈ డాలర్ దాని గురించి కొంచెం వివరిస్తాను. డాలర్ అందరూ అనుకుంటున్నట్టు డాలర్ విలువ పడిపోతుంది మనకి అనేసి చాలామంది విమర్శలు ఎక్కువ వస్తున్నాయి. సో అసలు దాని మెయిన్ ఈ నార్మల్ వీళ్ళు మీడియా వాళ్ళు హైలైట్ చేయలేనిది నేను ఇక్కడ కొంచెం చెప్తానండి. వాళ్ళ మా నార్మల్గా మీడియాలో ఇది మెయిన్గా జనరల్గా డిస్కస్ చేయరు వీటి గురించి. సో ఇది తెలియవు. సో నేను వాటి గురించి కొంచెం వివరిస్తాను. రీసెంట్గా అది వచ్చారు కదా, వచ్చినప్పుడు మనకి ఇక్కడ రష్యన్ ఒక మీడియా యూనిట్ ఒకటి ప్రారంభమైంది. సో అది తెరిచిన తర్వాత పాశ్చాత్య మీడియాకి యాక్చువల్గా మన ఇండియాకి, భారతదేశానికి వ్యతిరేకంగా కొంచెం నేరేటివ్స్ వాళ్ళు బిల్డప్ చేస్తుంటారు. సో వాటికి దానికి తిప్పికొట్టడానికి, లేదంటే మన రష్యన్ మన ఇండియన్ మీడియాకి ఇండియన్ దేశం గురించి కొంచెం పాజిటివ్గా ప్రపంచమంతటా వీళ్ళు కొంచెం వ్యాప్తి చేస్తారు. సో అది మనకి కొంచెము మనకి లాభదాయకం. కాబట్టి భారతదేశంలో రష్యన్ మీడియా యూనిట్ అధికారికంగా స్థాపించడం ఒక విశ్వసనీయతనిచ్చింది. రష్యా వద్ద మిగిలిపోయిన భారతీయ రూపాయలు ఫిర్యాదుకు కారణం కాదు. అంటే మనం వాళ్ళ దగ్గర నుంచి కొన్ని మనము ఆయిల్ కొన్నాము కదా, ఆయిల్ కొన్నప్పుడు మనము వాళ్ళకి ఇండియన్ రూపీస్లోనే పే చేసాము, డాలర్లో కాకుండా. సో అప్పుడు అదనపు రూపాయలు భారతదేశంలో పెట్టుబడి పెడుతున్నారు. ఇప్పుడు ఒక విధంగా దీన్ని ప్లవింగ్ బ్యాక్ వ్యవస్థని కూడా పిలుస్తారు. వారి సెంట్రల్ బ్యాంక్లో అదనపు భారతీయ రూపాయలు ఉన్నప్పుడు వాళ్ళు భారతదేశంలో భారతీయ ప్రాజెక్టుల్లో భారతదేశంతో సహకరించడం ద్వారా ఉమ్మడి ప్రాజెక్టులలో అంతర్జాతీయ ప్రాజెక్టుల్లో డబ్బును పెట్టుబడి పెడతారు. కాబట్టి ఇది ఒక విజయం. ఇది రూపీని డాలర్ కంటే తక్కువగా ఉంచుతుంది. యూపీఐ 30కి పైగా దేశాల్లో విస్తరించిన విధంగా ఆ అదనపు రూపాయల ఎంట్రీలు ఆమోదించబడ్డాయి. తద్వారా ప్రధానమంత్రి లక్ష్యం ఏమిటంటే 30కి పైగా దేశాలలో భారతీయ రూపాయలు వారి సెంట్రల్ బ్యాంకులు నిల్వల్లో ఉండాలి, డాలర్ మాదిరిగా మిగులు ఉండాలి. ఈ దృక్పథంతో ఈరోజు రూపీ డాలర్కు వ్యతిరేకంగా విలువ తగ్గుతున్నట్లు కనిపించినప్పుడు దీని వెనుక ఒక దృష్టి ఉందని అనిపిస్తే బాగుంటుంది. కాబట్టి ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో మన మీడియా ఎవరు హైలైట్ చేయరు. సో అది మీకు నేను వివరిస్తున్నాను. కాబట్టి మన ఉత్పాదక యూనిట్లో పెట్టుబడి పెట్టే ఈ రష్యన్ అదనపు రూపాయలు ఇక్కడికి వచ్చిన ఈ రష్యన్ మీడియా ఒక విధంగా Ploughing Back, ఇది మన ఆర్థిక బృందం యొక్క చాలా విజయవంతమైన ఆర్థిక ప్రణాళిక. ఇది తెలియకుండానే జరిగిందని చాలామంది తర్వాత విశ్లేషిస్తారు. నిజానికి ఇది ఈ విధంగా మనము తీసుకోవాలి. నిజానికి నేను ఒక మెయిన్ స్ట్రీమ్ ఛానల్లో చూస్తున్నది ఏమిటంటే, జేపీ మోర్గన్ ఆర్థికవేత్త రూపాయి విలువ తగ్గితే ఎగుమతిలో లాభం కలుగుతుందని చెప్తున్నారు. ఇది దీనికోసం చేయబడింది అని 11వ తరగతి విద్యార్థి కూడా చెప్తాడు. లేదు, ఇది దానికోసం చేయబడలేదు. ఇది ఈ కారణం చేత జరుగుతుంది. ఎందుకంటే యూపీఐ 30 దేశాలలో కనెక్ట్ అవుతుంది. ఆల్రెడీ చాలా దేశాల్లో యూపీఐ ద్వారా అన్నీ కనెక్ట్ అయ్యాయి. చాలా నాకు తెలిసి 30 దేశాల కంటే ఎక్కువగానే అది కనెక్ట్ అయ్యిందని అనుకుంటున్నాను. మన ఆ చెల్లింపు విధానం డాలర్ యాక్చువల్గా అందరి ప్రపంచమంతటా చెల్లింపు విధానం డాలర్ ఆధారితమైంది. ఇది సెంట్రల్ బ్యాంక్ రిజర్వ్లో ఒక భాగం. వీటన్నిటిలో ఏం జరుగుతోంది? మనకి మన ఇండియాలో డాలర్ వాల్యూ ఇండియా వేలో మన ఇండియన్ రూపీస్ తగ్గిపోయింది. ద్రవ్యోల్బణం లేదు, మరియు వృద్ధి ఉత్తమంగా ఉంది. మరి రూపాయి ఎందుకు తగ్గుతోంది? కాబట్టి యూపీఐని విస్తరించడం ద్వారా అన్ని దేశాల్లో రూపాయి విలువ పెంచబడుతోందని వారు ఇంకా అర్థం చేసుకోలేదు. ఇది ఏ యూనిట్ ఏ మీడియాలో కూడా ఇది చెప్పరు. తర్వాత నిదానంగా వాళ్ళకు తర్వాత అన్ని హైలైటు మీడియాలో ఫ్లాష్ లైట్స్ వచ్చిన తర్వాత అందరూ ఇది తీసుకుంటారు. సో ఇది అన్నమాట. ఛానల్ నచ్చితే ఇలాంటి న్యూస్ చాలా ఇంకా ఆర్థిక మన మెయిన్ స్ట్రీమ్ మీడియాలో రాని న్యూస్ నేను మీకు ఎక్కువగా ఇప్పటి నుంచి మీకు నేను వివరిస్తాను లేదా హైలైట్ చేస్తాను. సో ఎందుకంటే నాకు కొత్తగా ఈ ఛానల్ స్టార్ట్ చేస్తున్నా కాబట్టి కొంచెం తడబాటు అవుతుంది. సో నిదానంగా ఇంప్రూవ్ చేసుకుంటానని అనుకుంటున్నాను. అందరికీ నచ్చితే ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.